కమ్మగుట్టపల్లిలో వెలిసిన శ్రీ కోట మునీశ్వర స్వామి ఆలయ జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం గూడిపల్లి మండలంలోని కమ్మగుట్టపల్లిలో వెలిసిన శ్రీ కోటమునీశ్వర స్వామి ఆలయ జాతర బుధవారం రోజు అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా నేడు ఆలయంలో హోమం, స్వామివారికి వివిధ పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలను నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త వెంకటరమణ మాట్లాడుతూ జాతరను ప్రతి ఏటా అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు. 5 రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తామన్నారు. ప్రతిరోజు స్వామి అమ్మవార్ల ఊరేగింపు జరుగుతుందన్నారు. ఆదివారం పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి దీపారాధన మరియు మొక్కులు చెల్లించుకుంటారని తెలియజేశారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.